అన్యుల ఆచార పద్ధతులు వదిలేశానని గొప్పగా చెప్పుకుంటూ వాళ్ళ పండగలకి శుభాకాంక్షలు తెలుపుతున్న వేషధారి క్రైస్తవుడా, ఒకసారి ఇది విను. అన్యులైన వాళ్ళు వాళ్ళ పండగలకి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. ఎందుకంటే వారికి అది ఒక ఆచార పద్ధతి. ఇంకా వారి పండగలను బట్టి వారు సంతోషపడతారు కాబట్టి వారు ఆ విధంగా ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. వేషధారి క్రైస్తవుడా అన్నానని ఫీల్ అవ్వకు. వాక్యం నీ యొద్దకొచ్చినప్పుడు నీలో మార్పు తెచ్చుకో. ఎందుకు వేషధారి క్రైస్తవుడా అని అనవలసి వచ్చిందంటే, నువ్వు పైకి మాత్రం క్రైస్తవుడిగా నటిస్తూ లోపల అన్య సంబంధిత పండగలను బట్టి సంతోషిస్తున్నావు. అందుకే కదా శుభాకాంక్షలు తెలియజేస్తున్నావు. పైకి ఒక విధంగా, లోపల ఒక విధంగా ఉన్నావు కాబట్టి నువ్వు వేషధారి క్రైస్తవుడివి. క్రీస్తుని రక్షకునిగా అంగీకరించి ఆయన రక్తం ద్వారా నీ ప్రతి పాపమును కడుక్కొని లోకం నుంచి ప్రత్యేకించబడిన నీవు మరి ఆ విధంగా అన్యులు చేసే ప్రతి పండగకి వాళ్ళతో పాటుగా నీవెలా శుభాకాంక్షలు చెప్తున్నావు? ఒకసారి ఆలోచించు. వారి ఆచార పద్ధతి ప్రకారం వారు చెప్పుకునే ఆ మాట నీవెందుకు చెప్తున్నావు? ఆ విగ్రహానికి సంబంధించిన ఫోటోలు పెట్టి మరీ శుభాకాంక్షలు చెప్తున్నావు. కొద్దిగా అయినా జ్ఞానం లేకుండా నీవు ప్రవర్తిస్తున్నావా? నీ ప్రవర్తన ఎప్పటికైనా మార్చుకో. క్రైస్తవుడైన నీవు ఆ విధంగా అన్య సంబంధిత విగ్రహాల ఫోటోలు పెట్టి శుభాకాంక్షలు తెలుపుతుంటే అన్యులైన వారు నిన్ను చూచి నీవు కూడా వారిలాగానే చేస్తున్నావని అనుకుంటారు కదా. తద్వారా క్రీస్తుకి అవమానమేగా. ఆలోచించు. అంతేకాక అన్య సంబంధిత విగ్రహాలను మరి విడిచిపెట్టి క్రీస్తుని రక్షకునిగా అంగీకరించిన నీ తోటి సహోదరి సహోదరులు కూడా నీవు చేసే ఆ పనిని బట్టి అభ్యంతరపడతారు కదా. భక్తిలో బలహీనులైన వారు ఎవరైనా అది చూసినప్పుడు వారు కూడా మరలా విగ్రహారాధన వైపు మళ్ళబడతారు, తిప్పబడతారేమో కదా. ఇదంతా నీవు తెలివి లేకుండా చేసిన పని వల్లే కదా. కాబట్టి ఇకనైనా అటువంటి అన్య సంబంధిత పండుగలకు శుభాకాంక్షలు తెలపడం మానేసి ఆ సమయాన్ని క్రీస్తు సువార్తను ప్రకటించడానికి ఉపయోగించు. నీ ద్వారా కనీసం ఒక్క ఆత్మైనా రక్షించబడుతుంది. ప్రభు నిన్ను బట్టి సంతోషపడతాడు.